హెచ్ఎం సార్ కావాలి.
మా హెచ్ఎం సార్ మాకు కావాలి.
మాకు హెచ్ఎం సార్ కావాలి. మా సార్ పాలు తాగలే, మా సార్ పాలు తాగలే, మా సార్ చపాతీ తినలే, ఎవరు తినలే.
మా సార్ రాకపోతే మందరం మందు తాగి చస్తాం.
మేడం చెప్పండి మీరేమో.
మా సార్ని కనుక సస్పెండ్ చేస్తే మేమందరం మందు తాగొచ్చిపోతాం.
మీ పేరేం పేరు?
ఫోటోస్ పంపినట్టు.
ఏ పై అధికారి వచ్చినా మేము మాట్లాడతాం. ఇప్పుడు కూర్చొని 7 అవర్స్ అవుతుంది. ఏ అధికారి అయినా దిగిండా? ఇప్పుడు ఏ అధికారి వచ్చిండా? ఇదేనా గవర్నమెంట్ రూల్స్? గవర్నమెంట్ ఇదేనా మాకు చెప్పేది? మాకు ఇన్ని లక్షలు పెట్టి మాకు చదివిస్తున్నాడు. మేము అప్పుడు చెప్పమా? మాకు రైట్స్ లేవా?
వాటర్ ప్లాంట్ కూడా వచ్చింది మా సార్ కాదు. మా సార్ ఇక్కడ 24 అవర్స్ ఉండి వాటర్ కూడా.
మేము ధర్నా చేస్తున్నా కూడా ఎవ్వరు కేర్ చేసుకుంటలే. మాకు ఎవ్వరేమొద్దు, మా సార్ మాకు కావాలి.
రాత్రి పగలు ఇక్కడ సార్ ఉండి పాములు చంపుతాడు, అన్ని చేస్తారు.
24/7 వస్తారు, 24/7 ఉంటారు ఈడ.
మా సార్ వాళ్ళు ఎట్లా వెళ్తారు?
ఆహా,
వాళ్ళు తిన్నారు, వాళ్ళే తాగిళ్ళు, వాళ్ళే ఇచ్చేసిళ్ళు. మా సార్ని ఎట్లా పంపుతారు?
ఆహా, మాకు మాకు.
మేము చెప్పినామా మా సార్ తప్పు చేసిరని?
పేరు కున్సోద్ ఐశ్వర్య. నేను 10వ తరగతి చదువుతున్నాను. మాకు ధర్నా చేయడానికి గేట్ ముందు రాణిస్తలేరు. మా రాష్ట్రాన్ని మాకు 2 రోజుల్లో పంపించకపోతే మేము రోడ్లన్నీ దిగ్బంధనం చేస్తాం. 2 రోజుల దాకా అన్నం కూడా తినం. మేము రాష్ట్రాన్ని పంపించాలి. మంచినీళ్ళు కూడా ముట్టలే. మాకైతే హెచ్ఎం సార్ కావాలి. హెచ్ఎం సార్ని 2 రోజుల్లో పంపించకపోతే మేము రోడ్లన్నీ దిగ్బంధనం చేస్తాం.
అగా ఇటు పొద్దున ఏమైనా తిన్నారా?
తినలే మేము. పొద్దున్న నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలే. మాకు హెచ్ఎం సార్ కావాలి. మాకు ధర్నా చేయనీయకుండా గేట్ లోపలనే ఉంచుతున్నారు. గేట్ కూడా తీస్తలేరు. మాకైతే హెచ్ఎం సార్ కావాలి. మీరేం చేస్తున్నారు?
ఇప్పుడు టైం 2 అవుతుంది, అన్నం తిన్నారా?
తినలే మేము. అన్నం తినం. మా హెచ్ఎం సార్ వచ్చే వరకు మేము అన్నమే తినాం.
ఇప్పుడు.